అన్నయ్య
హాయ్ హాయ్ హాయ్, పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you.
ఏం స్టార్ట్ చేశారు?
మీరు ఇంతసేపు వస్తారేమో చూసాము, వంట చేస్తారేమోని.
ఓకే, అందుకే వాళ్ళు ముందు వచ్చారు.
ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే వేస్తుంది బగారా రైస్కి. ఇటువైపు అయితే ఆయిల్ వేడైంది, ఆ ఉల్లిగడ్డలు వేస్తుంది, అలానే సొరకాయ ముక్కలు వేస్తుంది. పచ్చిమిర్చి వేస్తుంది. అన్ని కూరగాయలు వేయాలండి. సొరకాయ ముక్కలు,
సొరకాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటాస్, బెండకాయలు, ఇంకా దోస దోసకాయ ముక్కలు ఒకేసారి వేసేస్తాం.
అన్నీ ఒకేసారి వేయాలి. జలుబు వల్ల చెవులు డిమ్ముగా ఉండి వాయిస్ రీ సౌండ్ వస్తుంది, వాయిస్ వినబడట్లేదు. అన్నీ వేసేసుకొని కలుపుకోవాలి.
అవును. ఇంకా కొంచెం ఉప్పు ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. తర్వాతకి చూసి వేసుకోవడం అన్నట్టు.
ఓకే, అటైతే ఆయిల్ మగ్గిపోయింది. కొద్దిగా పుదీనా వేస్తుంది. సంగీత
పుదీనా ఒకటే వేసాను. రైస్ పెట్టాక పచ్చిగా కొత్తిమీర వేసేసాను.
ఆగు వేసి వెళ్ళి
నువ్వు వెళ్ళు, నేను మిగతా నువ్వు వెళ్ళు అన్ని
ఆయిల్ అక్కడ ఉంటుంది.
సరే సరే, నేను చూసుకుంటాను.
ఇది వంట వీడియోలో బ్లాగా? ఇదేంటి సాంబారా? మసాలా లేకుండా ప్లెయిన్గా చేసే సాంబార్ అమ్మ బాగా చేస్తుంది.
దీంట్లో వేసేసి సాల్ట్ ఒకసారి కలిపెట్టి రైస్ ఆన్ చేసాయి. తర్వాత వేస్తాను అని చెప్పేసి ఆంటీ కూడా వేసుకుంటుంది అంటే
ఇది బ్లాగ్ అవుతుంది.
నేను ఇందులో ఒక టూ స్పూన్స్,
సుందా ఎన్ని స్పూన్లు చూడు.
కొంచెమే టూ స్పూన్స్.
అవునా? నువ్వు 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 స్టార్ట్ చేసావా?
నేను
ఓకే, అయితే సుంద స్టార్ట్ చేసిందేమో అని.
గరం మసాలా కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మేమైతే ధనియాల పొడి వేస్తున్నాము. ఒక పోస్తుంది నిమిషం. నేను వెళ్తున్నా ఫ్రెష్ అవ్వడం. ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి అయితే కలర్ ఒక రెండు స్పూన్లు, ఒక మూడు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. బియ్యం కడిగి పెట్టా, రెండు కేజీల రైసు.
మా పిల్లలు అక్కడ చదివారు.
సాల్ట్ వేసుకొని కలుపుకొని మనం తాలింపు పెట్టుకుంది మొత్తం ఒకేసారి దీంట్లో వేసుకొని కలుపుకోవాలి.
అండ్ అలాగే పచ్చి కొత్తిమీర అయితే పచ్చిగానే వేస్తున్నాను నేను. మనం రైస్ మగ్గేలోపు ఇది కూడా సెట్ అయిపోద్ది.
చాలామంది నెయ్యి వేస్తారు, డాల్డా వేస్తారు.
ఉమ్.
నేనైతే నెయ్యి లేదని చెప్పేసి ఆయిల్ వేసాను.
పట్టుకారు ఉంటుంది, పట్టుకోవడానికి వస్తావా?
నేను అల్లం వేసుకుంటున్నా సునీత, అల్లం వేసుకుంటున్నా.
వస్తున్నా అంటే వస్తున్నా వస్తున్నా. ఇదైతే మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకుంటే కరెంట్ కుక్కర్లో మనకి అయిపోతుంది తొందరగా. రెండు
ఎస్.
సాల్ట్ కలిపేసాను.
కేజీల రైస్. కావాలంటే కలర్ వేసుకోవచ్చు, మేమైతే కలర్ ఏమి వేయను. కావాలంటే పసుపు కూడా వేసుకోవచ్చు, అదేమి వేయను, నార్మల్గా వండేస్తున్నాము.
వాటర్ చూడొచ్చు. ముక్కలు కలిపేసాను.
పసుపు వేసారా ఆంటీ?
పసుపు ఉప్పు వేసాను. కొంచెంసేపు ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి.
అంతే, అంటే అడుగు అంటది అనమాట. ఫస్ట్ ఏమైంది
చక్కగా చేయమంటారా ఆంటీ?
సరిపోతుంది అది,
ఓకేనా? గుంట గంటనా?
ఏం కాదులే. మళ్ళీ ఇంకెన్ని
కొద్దిసేపు మగ్గనివ్వాలి.
మూత పెట్టేసుకుంటున్నాను.
ఆన్ చేసామండి. ఒకసారి అయితే మొత్తం కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి ఒక ట్వంటీ మినిట్స్లో బగారా రైస్ అయితే ఈజీగా అయిపోయింది కుక్కర్లో. అటు చూపించండి.
నేనైతే ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను. నేను జీలకర్ర, తాలింపు గింజలు ఇవేమి వేయను అన్నట్లు నార్మల్గా ఇట్లా వెడిల్లో వేస్తే చక్కగా ముక్కలు ఉడికిపోతున్నాయి. కొన్ని పడదాను. ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను అనమాట.
ఒకసారి కలిపేసుకొని
కలిపేసుకొని ఇంకా పప్పు, చింత పండు పులుసు అది మొత్తం కలిపి వేసేసుకొని పులుసు పోసేసుకుంటే అయిపోయినట్టే.
ముందు ఉడికించి పెట్టుకున్న పప్పులో అయితే చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాము. ఈలోపు మనం ముందు కారం వేసి ఉంచుకున్నాం కదా, దీని కారం యొక్క పచ్చి వాసన కూడా పోతుందన్నమాట.
ముక్కలైతే ఉడికిపోయాయి. కారం కూడా వేసుకున్నాం కదా, పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు ఇందాక ఉడకబెట్టుకున్న పప్పులో చింతపండు రసం అనేది యాడ్ చేసింది, అదంతా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కల్లో మనం పోసుకున్న చింతపండు పులుసు విత్ పప్పు కలిపిన వాటర్ అయితే పోసుకున్నాం కదా, ఇది చక్కగా మరగాలన్నమాట. మంచిగా పప్పు ముక్కలకంతా పట్టేస్తుంది. కొంచెం పులుపు ఎక్కువ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలన్నమాట. సాంబార్ అయితే చక్కగా మరుగుతుందండి. అదే దాల్చా. దీనిలోకి ఫైనల్ టచ్ కొత్తిమీర వేసుకున్నాము. ఇంకొక టూ మినిట్స్ కొంచెం మరిగితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇది మన వేడి వేడి మా మమ్మీ స్టైల్ దాల్చా అన్నమాట.
అయితే అయిపోయిందండి.